Stock Magic Telugu శ్రోతలకు స్వాగతం. మార్కెట్ ఓవరాల్ గా అయితే బుల్లిష్ గానే ఉంది. అందువల్ల నిఫ్టీ ఏమాత్రం డిప్ వచ్చినా కూడా స్ట్రెంగ్త్ ని ఎగ్జిబిట్ చేస్తూ ఉంది. ఎప్పటికప్పటికే రికార్డ్ హైని టచ్ చేస్తూనే ఉంది. కానీ నిన్న కూడా మార్కెట్ ఫిఫ్టీ వన్ పాయింట్స్ పెరిగి ఇరవై మూడు వేల ఐదు వందల అరవై ఏడులో క్లోజ్ అయితే, బ్యాంక్ నిఫ్టీ నిన్న వీడియోలో మనం చెప్పుకున్నాం, అది లేటెస్ట్ హైని బ్రేక్అవుట్ చేసి ట్రేడ్ అవుతుంది. నిన్న తొమ్మిది వందల పాయింట్లు పైగానే పెరిగింది. ఈ రోజు మూడు వందల ఎనభై ఐదు పాయింట్లు పెరిగి యాభై ఒక వెయ్యి ఏడు వందల ఎనభై మూడులో క్లోజ్ అయింది. ఇక నిఫ్టీ ఫిఫ్టీలో ఇరవై ఎనిమిది స్టాక్స్ పాజిటివ్ గా ట్రేడ్ అయితే ఇరవై ఒక్క స్టాక్స్ నెగిటివ్ గా ట్రేడ్ అయింది. ఒక్క స్టాక్ మాత్రం ఎటువంటి మార్పు లేకుండా క్లోజ్ అయింది. ఇక నిన్న కూడా మార్కెట్ లో ఎఫ్ఐఎస్ నెట్ బయర్స్ గా ఉన్నారు. నాలుగు వందల పదిహేను కోట్లు వాళ్ళు బై చేయడం జరిగింది. మన డొమెస్టిక్ ఇన్వెస్టర్లు డిఐఎస్ మూడు వందల ఇరవై ఆరు కోట్లు సెల్ చేయడం జరిగింది. సో ఓవరాల్ గా చూసుకున్నప్పటికీ నెట్ బయింగ్ ఉంది ఎనభై తొమ్మిది కోట్లు. ఇక నిన్న మన వీడియోలో చెప్పినట్టు KEI INDUSTRIES, ఇది వైర్స్ కేబుల్స్ తయారు చేసే ఇండస్ట్రీ, వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ లో వర్కర్స్ స్ట్రైక్ చేయడం వల్ల ఒక రోజు ప్రొడక్షన్ అయిపోయింది. దాదాపు ఎనిమిది కోట్ల వర్త్ వాళ్ళకి ప్రొడక్షన్ అయిపోయినట్టుగా నిన్న మన వీడియోలో చెప్పుకున్నాం. దాని ఇంపాక్ట్ వల్ల నిన్న intraday లో ఒక త్రీ పర్సెంట్ తగ్గింది, లాస్ట్ కి కాస్త కోలుకుంది. ఇక అలాగే PNB HOUSING FINANCE, దాంట్లో భారీ బ్లాక్ డీల్ జరగబోతుందని చెప్పి మన వీడియోలో నిన్న చెప్పాం. దానికి తగ్గట్టుగానే అది ఒక దాదాపు సిక్స్ పర్సెంట్ షేర్ డౌన్ అవటం కూడా జరిగింది. ఇక నిన్న యాక్చువల్గా మార్కెట్లో ఈ BANK STOCKS, ఎందుకంటే బ్యాంకు నిఫ్టీ అనేది ఒక ర్యాలీ చేస్తుంది కాబట్టి BANK STOCKS నిన్న కూడా చాలా పాజిటివ్ గా ట్రేడ్ అయినాయి. Kotak Mahindra bank one percent పైగానే పెరిగితే City Union bank six percent పెరిగింది. అలాగే ఫెడరల్ బ్యాంకు ఒక టూ అండ్ హాఫ్ పర్సెంట్ పెరిగితే Bandhan bank four and half percent పెరిగింది. D C B bank four and half percent దాకా పెరిగింది. ఇక GOKALDAS EXPORTS, ఈ company readymade garments fabric export చేసే బిజినెస్ లో ఉంది GOKALDAS EXPORTS. ఈ కంపెనీ ఇప్పుడు లేటెస్ట్ న్యూస్ ఏంటంటే ఒక మూడు వందల యాభై కోట్ల ఖర్చుతో బిఆర్ఎఫ్ఎల్ టెక్స్టైల్స్ ఆ కంపెనీలో వాటాని తీసుకోబోతుంది. అంటే ఆ కంపెనీలో మూడు వందల యాభై కోట్లు పెట్టుబడి పెట్టబోతుంది. ఆ కంపెనీ నేచర్ ఆఫ్ బిజినెస్ ఏంటంటే వాళ్ళు ఫ్యాబ్రిక్ మ్యానుఫ్యాక్చరర్స్. మెయిన్ చెప్పుకోవాలంటే వాళ్ళు ఇక లెనిన్ కాటన్, మనకి ఇప్పుడు బయట ఈ షర్ట్స్ కానీ ఈ ఫ్యాబ్రిక్ లో లెనిన్ ఫ్యాబ్రిక్ అనేది చాలా ప్రీమియం సెగ్మెంట్ లో ఉంది. అటువంటి లెనిన్ ఫ్యాబ్రిక్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయడంలో వాళ్ళు ఎక్స్పర్ట్స్. ఎవరు? బిఆర్ఎఫ్ఎల్ టెక్స్టైల్స్. వాళ్ళ దగ్గర వరల్డ్ క్లాస్ మిషనరీ ఉంది. ఈ లెనిన్ మ్యానుఫ్యాక్చరింగ్ లో వాళ్ళు ఎక్స్పర్ట్స్ అని చెప్తుంది కంపెనీ. అలాగే ఈ లెనిన్ లో లేటెస్ట్ గా ఈ woven fabric and knitted fabric, ఈ ఫ్యాబ్రిక్ అనేది ప్రపంచ మార్కెట్ లో ఒక మంచి డిమాండ్ ఉన్న నేపథ్యంలో ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేసి వాళ్ళ యొక్క టెక్నాలజీని, ఆ లేటెస్ట్ మిషనరీని యూజ్ చేసుకుని ఈ ఫ్యాబ్రిక్ ని కూడా ప్రపంచ దేశాలకి ఎక్స్పోర్ట్ చేయాలనే ప్లాన్ లో ఉంది GOKALDAS EXPORTS. అలాగే FERTILIZER STOCKS విషయానికి వస్తే మనం గత కొద్ది రోజులుగా చెప్తూనే ఉన్నాం, FERTILIZER STOCKS అనేది లైమ్ లైట్ లో ఉన్నాయి. వాతావరణ శాఖ చాలా సానుకూల సందేశాన్ని ఇవ్వడం జరిగింది. ఈ ఫైనాన్షియల్ ఇయర్ లో రైన్స్, వర్షాలు అనేది సకాలంలో పడటమే కాకుండా యావరేజ్ కంటే ఎక్కువగా అబోవ్ యావరేజ్ లో వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అంటే క్రాప్స్ అనేది ఎక్కువగా భారతదేశంలో అన్ని రకాల పంటలు పండే అవకాశం ఉంది. ఈ FERTILIZER STOCKS అనేది లైమ్ లైట్ లోకి రావడం జరిగింది. అంతేకాకుండా ఈ ఫెర్టిలైజర్స్ సంబంధించిన మరో పాజిటివ్ అంశాలు ఏంటంటే ఇప్పుడు ఖరీఫ్ సీజన్ స్టార్ట్ కాబోతుంది. దానివల్ల అన్ని ఫెర్టిలైజర్స్ కంపెనీలకి ఒక మంచి బిజినెస్ పొటెన్షియల్ ఉన్న పీరియడ్ గా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ప్రభుత్వం ఈ ఫెర్టిలైజర్స్ కంపెనీల మీద జిఎస్టీ ట్యాక్స్ ని తగ్గించబోతుంది అన్నట్టుగా మార్కెట్ లో వినిపిస్తుంది. అదొక పాజిటివ్ అంశం. ఇక అన్నిటికంటే ఇంకా లేటెస్ట్ న్యూస్ ఏంటంటే ఈ ఫెర్టిలైజర్స్ సంబంధించి మనకి ఈ ప్యాడీ కల్టివేషన్ సంబంధించి minimum support price M S P price ని ప్రభుత్వం ఒక five point three five percent పెంచింది. అంటే ఒక క్వింటాల్ కి నూట పదిహేడు రూపాయలు కనీస మద్దతు ధర అంటాం కదా ప్రభుత్వం ప్రకటిస్తుంది. అలా పెంచడం జరిగింది. అంటే ప్రతి క్వింటాల్ కి రెండు వేల మూడు వందల రూపాయలుగా చేసింది. సో ఈ సపోర్ట్ కూడా ఉండటం వల్ల ఎక్కువ మంది ఆ ప్యాడీని కల్టివేట్ చేయడం జరుగుద్ది, ఈ ఎరువులు అనేది వాడటం జరుగుద్ది. కాబట్టి FERTILIZER STOCKS అన్ని కూడా ఈ రోజు కూడా విపరీతమైన ర్యాలీ చేసింది. FACT కంపెనీ ఏకంగా ట్వంటీ పర్సెంట్ పెరిగింది, RCF ట్వంటీ పర్సెంట్ పెరిగింది, జిఎస్ఎఫ్సి అది కూడా దాదాపు టెన్ పర్సెంట్ దాకా పెరిగింది, దీపక్ ఫెర్టిలైజర్స్ ట్వెల్వ్ పర్సెంట్ పెరిగింది, చంబల్ ఫెర్టిలైజర్స్ ట్వంటీ పర్సెంట్ దాకా పెరిగింది. సో అసలు విపరీతమైన ర్యాలీ నిన్న ఈ రోజు అసలు ఈ మధ్యకాలంలో FERTILIZER STOCKS అన్ని కూడా లాభసాటిగా ఉన్నాయి. ఇక VEDANTA కంపెనీ విషయానికి వస్తే వీళ్ళు మెటల్ స్పేస్ లో ఉన్న ఈ VEDANTA డీమెర్జర్ ప్లాన్ లో ఉంది. దాని ద్వారా మార్కెట్ లో ఒక పాజిటివ్ గా ట్రేడ్ అవుతుంది VEDANTA సంబంధించిన స్టాక్. అంతేకాకుండా ఈ మెటల్ స్టాక్స్ అన్ని కూడా నిన్న పాజిటివ్ గా ట్రేడ్ అయినాయి. VEDANTA ఫైవ్ పర్సెంట్ పెరిగితే N M D C four and half percent పెరిగింది. అలాగే NALCO three and half percent పెరిగితే SAIL two and half percent పెరిగింది, హిందాల్కో కూడా టూ పర్సెంట్ పెరిగింది. ఇక next company C E Info Systems Limited. ఈ కంపెనీ ఈ రోజు ట్వంటీ పర్సెంట్ పెరిగిందండి. ఈ CE INFO SYSTEMS అనేది అసలు దీనికి సంబంధించిన కంపెనీ అంటే ఇది MAPMYINDIA పేరుతో డిజిటల్ మ్యాప్ సర్వీసెస్ ని అందించే కంపెనీ. అలాగే దానికి సంబంధించిన సాఫ్ట్వేర్, అలాగే డిజిటల్ మ్యాప్ సంబంధించిన ప్లాట్ఫామ్స్ ని డెవలప్ చేసి మార్కెటింగ్ చేస్తున్న company C E Info Systems Limited. ఇప్పుడు మనకి ఈ గూగుల్ మ్యాప్స్ లో చూసినట్టయితే కంప్లీట్ గా సిటీలో లొకేషన్స్ చూసుకోవటం, ఇప్పుడు మనం లొకేషన్ షేర్ చేస్తున్నాం, ఓ చోట నుంచి ఇంకో చోటకి మ్యాపింగ్ చేస్తున్నాం, ఆ నావిగేట్ చేస్తున్నాం. సో ఇవన్నీ, అలాగే సిటీలో పర్టికులర్గా ఏటీఎంస్ ఎక్కడ ఉన్నాయి అని సెర్చ్ చేసుకోవాలన్నా, లేదా కొన్ని హాస్పిటల్స్ లేదా హోటల్స్, ఇలా ఒక పర్టికులర్గా మనం సెర్చ్ చేసుకున్నప్పుడు ఆ నియరెస్ట్ లొకేషన్స్లో ఆ ఏటీఎంస్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఇలాంటి అన్ని సర్వీసు అందించేది తెర వెనుక ఈ MAPMYINDIA పేరుతో CE INFO SYSTEMS limited. అలాగే ఈ company live mapping, digital mapping అంటే అట్ ప్రజెంట్ పర్టికులర్ గా పలానా ఏరియాలో క్లైమేట్ కండిషన్స్ ఎలా ఉన్నాయి, అక్కడ ట్రాఫిక్ ఎలా ఉంది, సో అటువంటి రియల్ లొకేషన్ సర్వీసెస్ కూడా అందిస్తుంది CE INFO SYSTEMS limited. ఈ కంపెనీ మన భారతదేశంలో ninety nine percent of the road network ని కంప్లీట్ గా ఈ మ్యాప్స్ ద్వారా కవర్ చేస్తుంది. దాదాపుగా ఎనిమిది వేల సిటీస్ లో ఆరు లక్షల ముప్పై ఏడు వేల విలేజెస్ ని కంప్లీట్ గా కవర్ చేస్తుంది CE INFO SYSTEMS limited. మన భారతదేశంలోనే కాకుండా ఈ కంపెనీ శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్, భూటాన్, Myanmar, Egypt దేశాలకు కూడా తన సర్వీసెస్ ని అందిస్తుంది CE info systems limited. ఇలా మ్యాపింగ్సే కాకుండా రియల్ వ్యూ లేదా స్ట్రీట్ వ్యూ అంటే కంప్లీట్ గా ఆ పర్టికులర్ లొకేషన్ లో ఆ బిల్డింగ్ ఎలా ఉంది అనేది కూడా చూపిస్తుంది ఈ మ్యాప్స్. సో ఇంత అడ్వాన్స్ టెక్నాలజీలో ఉన్న ఈ కంపెనీ ప్రభుత్వానికి సంబంధించిన ISRO, NITI Aayog, National e Governance, Electronic and Information Technology department తో అలా భారత ప్రభుత్వంతో కూడా అనేక ఒప్పందాలు కుదుర్చుకుంది ఈ కంపెనీ బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఈ కంపెనీకి సంబంధించి గోల్డ్మన్ సాచెస్ బ్రోకరేజ్ సంస్థ బై రేటింగ్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు స్టాక్ ట్వంటీ పర్సెంట్ పెరిగింది. ప్రస్తుతం రెండు వేల నాలుగు వందల పది రూపాయల దగ్గర ట్రేడ్ అవుతుంది C E Info Systems Limited. Sun Pharma ఈ కంపెనీకి US FDA వార్నింగ్ లెటర్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఫార్మా కంపెనీస్ కి US FDA తరచుగా విజిట్ చేయడం, వాళ్ళ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాక్టీస్ ఎలా ఉంది, మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, అక్కడ హైజీనిక్ గా ఉన్నాయా లేదా వాళ్ళ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్ అనేది ఒక స్టాండర్డ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కి అనుగుణంగా ఉందా లేదా అనేది వాళ్ళు ఇన్స్పెక్షన్ చేసి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ చిన్న చితగా మార్పులు చేర్పులు ఉంటే ఫోర్ ఎయిటీ త్రీ ఫామ్ ని ఇష్యూ చేయడం జరుగుతుంది. అంటే ఇవన్నీ మార్పులు చేర్పులు చేయండి అన్నట్టు. అలా కూడా కాకుండా ఘోరంగా వార్నింగ్ లెటర్ ఇచ్చింది అంటే అక్కడ ఆ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీలో ఈ గుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాక్టీస్ అనేది లేదు అన్నట్టుగా వాళ్ళు గమనించారు. సో ఈ వార్నింగ్ లెటర్ ఇవ్వడం వల్ల ఇప్పుడు తక్షణం SUN PHARMA జరిగేది ఏంటంటే ఎగ్జిస్టింగ్ ప్రొడక్ట్స్ వాళ్ళ ఫార్మా ఏవైతే ఉన్నాయో అవి మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకోవచ్చు యాజ్ యూజువల్ గా. బట్ న్యూ ప్రొడక్ట్స్, ఆ జనరిక్ సంబంధించిన కొన్ని ప్రొడక్ట్స్ ఏదైతే వీళ్ళు తయారు చేద్దాం అనుకుంటున్నారో అవి మాత్రం మళ్ళీ US FDA వాళ్ళు సాటిస్ఫై అయిన తర్వాత మాత్రమే వాళ్ళు ప్రొడక్షన్ స్టార్ట్ చేయవలసి ఉంటుంది. సో ఈ నెగిటివ్ ఇంపాక్ట్ అనేది మార్కెట్లో SUN PHARMA సంబంధించి ఉంది. నిన్న స్టాక్ టూ పర్సెంట్ తగ్గి ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై ఏడు రూపాయల దగ్గర క్లోజ్ అయింది. ఇక ఆటో సెక్టర్ సంబంధించిన స్టాక్స్ విషయానికి వస్తే ఈ మధ్య కాలంలో ఎఫ్ఎంసీజీ స్టాక్స్ లో ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. అలాగే రియల్ ఎస్టేట్ సంబంధించిన కంపెనీలో ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. ఎందుకంటే అవి రీసెంట్ గా అంటే ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత F M C G stocks and real estate సంబంధించిన స్టాక్స్ చాలా ర్యాలీ గురైనాయి. కాబట్టి ఇప్పుడు వాటిలో ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది. అలాగే నిన్న ఆటో సెక్టర్ సంబంధించి ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. హీరో మోటోకార్ప్ లో ఒక టూ అండ్ హాఫ్ పర్సెంట్ తగ్గింది. ఎంఅండ్ఎం టూ పర్సెంట్ పైగానే తగ్గింది. బాష్ టూ పర్సెంట్ దాకా తగ్గింది. టీవీఎస్ మోటార్స్ ఒక హాఫ్ పర్సెంట్ తగ్గితే బజాజ్ ఆటో దాదాపు వన్ పర్సెంట్ వరకు తగ్గింది. ఇక SUZLON ENERGY సంబంధించిన లేటెస్ట్ న్యూస్ విషయానికి వస్తే కంపెనీ నిన్న అప్పర్ సర్క్యూట్ టచ్ చేసింది. అంటే ఫైవ్ పర్సెంట్ పెరిగి యాభై ఒక్క రూపాయి ముప్పై నాలుగు పైసలు హైని టచ్ చేసింది నిన్న. ఎందుకంటే ప్రభుత్వం ఈ ఆఫ్ షోర్ విండ్ ప్రాజెక్ట్స్ కోసం భారీగా నిధులు కేటాయించబోతోంది. ఇది ఒక చాలా పాజిటివ్ అంశం విండ్ పవర్ సంబంధించిన కంపెనీలకి. అంటే లైక్ INOX WIND, ఈ SUZLON ENERGY అంటే ఇది కూడా విండ్ పవర్ సంబంధించిన బిజినెస్ లో ఉంది. ఇటువంటి కంపెనీలకి మేలు జరగబోతోంది.
దానివల్ల నిన్న అప్పర్ సర్క్యూట్ టచ్ చేసింది SUZLON ENERGY. ఇంతకీ ఇది ఏంటంటే ఇప్పుడు మనకి కొండల్లో ఎక్కడో ఐసోలేటెడ్ ఉన్న ఏరియాలో ఈ విండ్ ఎనర్జీ సంబంధించిన టర్బైన్స్, ఆ లీవ్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ వచ్చే గాలితో ఆ విండ్ ద్వారా, ఆ విండ్ టర్బైన్ ద్వారా పవర్ జనరేట్ అవుతుంది. ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందంటే ఈ ఆఫ్ షోర్ లో అంటే సముద్రం దగ్గర ఆ నీళ్ళల్లో, సముద్ర తీరంలో గాలి బాగా విపరీతంగా వస్తుంది, పైగా కన్సిస్టెన్సీగా గాలి కంటిన్యూషన్ గా వస్తుంది కాబట్టి ఈ విండ్ పవర్ ని ఆ ఎఫిషియన్సీ పెంచొచ్చు అనే ఉద్దేశంతో ఈ ఆఫ్ షోర్ విండ్ ప్రాజెక్ట్స్ కోసం ఏడు వేల నాలుగు వందల యాభై మూడు కోట్లు నిధులు సమకూర్చాలని చెప్పి నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. దీంతో ప్రధానంగా INOX wind, Suzlon wind energy లబ్ధి పొందబోతున్నాయి. అయితే ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఏంటంటే మామూలుగా ఒక విండ్ ఎనర్జీ ప్రాజెక్టు చేయాలంటే అయ్యే ఖర్చు కంటే కూడా ఈ ఆఫ్ షోర్ లో ఈ ప్రాజెక్ట్ ని ఎగ్జిక్యూట్ చేయాలంటే two point five times extra expenditure అవబోతుంది. ఎందుకంటే అక్కడ వాటర్ లో ఈ టర్బైన్స్ ని లేదంటే ఈ విండ్ ఎనర్జీ పోల్స్ ఇవన్నీ కూడా అక్కడ ఇన్స్టాల్ చేయాలి కాబట్టి ఇనిషియల్ కాస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉండబోతుంది. బట్ ఆ తర్వాత ప్రొడక్షన్ కాస్ట్ అనేది తగ్గబోతుంది. ప్రభుత్వం ఆలోచన ఏంటంటే ఈ ఆఫ్ షోర్ విండ్ ప్రాజెక్ట్స్ ని ఎగ్జిక్యూట్ చేసి దాని ద్వారా తక్కువ ఖర్చుతో కరెంట్ ని ప్రొడ్యూస్ చేసి గుజరాత్కి నాలుగు రూపాయల యాభై పైసలు చొప్పున, తమిళనాడుకి నాలుగు రూపాయల చొప్పున ఈ పవర్ ని సప్లై చేయాలి అనేది ప్రభుత్వ లక్ష్యం. ఇక ప్రస్తుతం SUZLON ENERGY సంబంధించిన షేరు యాభై రూపాయల దగ్గర ట్రేడ్ అవుతుంది. Aster D M health care limited ఈ కంపెనీ సంబంధించిన లేటెస్ట్ న్యూస్ ఏంటంటే ఒలింపస్ క్యాపిటల్ ఏషియా investment అంటే ఫారిన్ ఇన్వెస్టర్ వాళ్ళు ఫ్రైడే అంటే ఈ రోజు బ్లాక్ డీల్ ద్వారా టెన్ పాయింట్ వన్ పర్సెంట్ వాటాని సెల్ చేయబోతున్నారు అనేది ఒక లేటెస్ట్ న్యూస్. అయితే ప్రస్తుతం మార్కెట్ లో మూడు వందల యాభై ఆరు రూపాయలు షేర్ ధర ఉంటే Aster D M health care the వాళ్ళు మూడు వందల ముప్పై ఒక్క రూపాయికి సెల్ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇదే జరిగితే మార్కెట్ లో కాస్త నెగిటివ్ యాక్టివ్ ప్రైస్ మీద ఉండే ప్రభావం ఉంది. JINDAL STAINLESS లిమిటెడ్ ఈ కంపెనీ భారతదేశంలో స్టెయిన్లెస్ స్టీల్ మ్యానుఫ్యాక్చరింగ్ లో చాలా లార్జెస్ట్ కంపెనీగా చెప్పుకోవచ్చు. ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్ల టర్న్ ఓవర్ ఉన్న అతి పెద్ద కంపెనీ JINDAL STAINLESS లిమిటెడ్. ఈ కంపెనీ ఒక ఛాలెంజ్ గా తీసుకుని రైల్వేకి ఒక హండ్రెడ్ స్టెయిన్లెస్ స్టీల్ వ్యాగన్స్ ని తయారు చేసి సప్లై చేసింది. అది మేడ్ ఇన్ ఇండియా ప్రాజెక్ట్ లో భాగంగా ఒక వంద వ్యాగన్స్ ని తయారు చేసి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క వ్యాగన్స్ ని స్పెషల్ స్టీల్ అంటే grade I R S M forty four stainless steel grade గా గుర్తించి ఒక స్పెషల్ గా రైల్వే కోసం తయారు చేసి ఈ ఫ్రైట్ వ్యాగన్స్ ని తయారు చేసింది. ఈ వ్యాగన్స్ ని మన భారతదేశంలో గుజరాత్ లోని దీనదయాళ్ పోర్టు నుంచి దక్షిణాఫ్రికాలో మొజాంబిక్ లో నకాలా పోర్టు కి ఎక్స్పోర్ట్ చేశారు. ఇది JINDAL STAINLESS స్టీల్ సంబంధించి ఒక పాజిటివ్ అంశంగా చెప్పుకోవచ్చు. ఒక ఛాలెంజింగ్ గా ఒక special quality stainless steel material తో ప్రభుత్వానికి ఈ ఫ్రైట్ వ్యాగన్స్ ని తయారు చేసి ఇవ్వడం జరిగింది. అలాగే ఫ్రైడే ఈ రోజు EX dividend డేట్ గా ఉండబోతున్న కంపెనీలు ఏంటంటే అంటే ఇప్పుడు చెప్పబోయే కంపెనీలు dividend ఇవ్వబోతున్నాయి. ఆ కంపెనీలో సంబంధించిన స్టాక్స్ ఈ EX dividend రోజున కొనుక్కుంటే వాళ్ళకి ఆ dividend అనేది వాళ్ళ డిమాట్ అకౌంట్లు లేదా వాళ్ళ బ్యాంక్ అకౌంట్ లో క్రెడిట్ అవడం జరుగుద్ది. ఆ లిస్ట్ ఏంటంటే H D F C life, B P C L, H P C L, Bajaj Finserv, Bajaj finance, Torrent Pharma, Tata Steel, Punjab National Bank, Kansai Nerolac Paints ఈ కంపెనీస్ ఇవ్వబోతున్న dividend పొందాలంటే, ఆ అర్హత సాధించాలంటే ఈ EX dividend డేట్ ఏదైతే ఉందో ఈ రోజు ఫ్రైడే నాటికి వాళ్ళ డిమాట్ అకౌంట్ లో షేర్లు ఉండి ఉండాలి. ఒకవేళ గతంలో లేకపోయినా ఆ కేవలం ఆ dividend కోసం ఎవరైనా షేర్లు కొనుక్కోవాలనుకుంటే ఈ రోజు కొనుక్కోవాలి. ఇక Amara Raja energy and mobility ఈ కంపెనీకి సంబంధించి లేటెస్ట్ న్యూస్ ఏంటంటే సేమ్ ఫీల్డ్ లో ఎలక్ట్రికల్ వెహికల్స్ కి బ్యాటరీలు తయారు చేసే కంపెనీ ఇనోబ్యాట్, ఆ కంపెనీలో ఒక four and half percent stake ని నూట ఎనభై కోట్లకి తీసుకోబోతుంది Amara Raja. దీంతో గతంలో ఉన్న వాటాతో కలిసి nine point three two percent కి వాటా పెరగబోతుంది. అంటే సేమ్ ఫీల్డ్ లో ఉన్న ఇనోబ్యాట్ కంపెనీలో వాళ్ళ దగ్గర అడ్వాన్స్ టెక్నాలజీ ఉంది, బ్యాటరీలు తయారు చేసే టెక్నాలజీ. సో దాంట్లో వీళ్ళ యొక్క వాటాని పెంచుకుంటూ ఉన్నారు. అంటే మార్కెట్ లో ఒక కాంపిటేటివ్ ప్రైస్ కి బ్యాటరీస్ సప్లై చేయాలన్నా, లేటెస్ట్ టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవాలన్నా ఇటువంటి ఒప్పందాలు అనేది సర్వసాధారణం మార్కెట్ లో. ఇక JM FINANCIAL సంబంధించి సెబీ ఒక నిషేధాన్ని విధించింది. అది ఏంటంటే ఈ JM ఫైనాన్షియల్స్ వాళ్ళు చేసే బిజినెస్ యాక్టివిటీలో అంటే నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్ ఇష్యూ చేసే విధానంలో కావచ్చు, అలాగే పబ్లిక్ ఇష్యూ కండక్ట్ చేసే విధానంలో కావచ్చు లోపాలు ఉన్నాయని గుర్తించి వీళ్ళు ఇక మీదట అంటే thirty first March two thousand twenty five వరకు ఈ లీడ్ మేనేజర్ గా ఉండకూడదు అనేది నిషేధించింది సెబీ JM FINANCIAL. ఇది JM FINANCIAL కి ఒక నెగిటివ్ అని చెప్పాలి. ఇక TATA COMMUNICATIONS ఈ కంపెనీ డిబిఎస్ బ్యాంక్ నుంచి ఒక రెండు వందల యాభై మిలియన్ డాలర్ల లోను తీసుకోబోతుంది టాటా కమ్యూనికేషన్. ఇక ONGC సంబంధించి లేటెస్ట్ న్యూస్ ఏంటంటే దేవేంద్ర కుమార్ ఆయన్ని చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్ అంటే సిఎఫ్ఓగా ఇమీడియట్ గా జాయిన్ చేసుకునే విధంగా బోర్డు డెసిషన్ తీసుకుంది. అంటే ఇప్పుడు ప్రజెంట్ లేటెస్ట్ సిఎఫ్ఓగా దేవేంద్ర కుమార్ గారు ఉండబోతున్నారు ONGC. ఇవండి ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.